స్థానిక చిట్టినగర్ నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది డివిజన్ల భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు దేవిని హరిప్రసాద్ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. శనివారం చిట్టినగర్ నలభై ఎనిమిదో డివిజన్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా హరిప్రసాద్ మాట్లాడుతూ గ్రామ గ్రామ అభియాన్ మరియు అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని మొక్కలు నాటాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ప్రతి ఒక్కరూ కూడా చెట్టును నాటడం ద్వారా పది మందికి ప్రాణవాయువుని అందిస్తుందని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ కొత్తపేట మండల అధ్యక్షులు మరియు నలభై ఎనిమిదో డివిజన్ ఇన్ఛార్జ్ సాయి ప్రసాద్, పశ్చిమ నియోజకవర్గ సోషల్ మీడియా కన్వీనర్ నున్నా కృష్ణ, ఎన్టీఆర్ జిల్లా ఎస్సీ మోర్చా మహిళా సెక్రటరీ పగిడిపల్లి రాజేశ్వరి, భారతీయ జనతా పార్టీ నాయకులు దొడ్ల రాజా, బైపెడు చందు, కొరగంజి మాధవ, సాసుపిల్లి కిరణ్, వడ్డాది రాము తదితరులు చెట్లు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారత్ మాతాకి. ఈరోజు ఏదైతే అంబేద్కర్ గారి వర్ధంతి పుట్టినరోజు సందర్భంగా రెండు రోజుల ముందు ప్రధానమంత్రి గారు మోడీ గారి పిలుపు మేరకు పల్లె పల్లెకు గ్రామ గ్రామానికి ఆయన పేరుతో చెట్లు నాటించడమే కానీ, అలాగే దళితులకు వాళ్ళకి కేంద్ర ప్రభుత్వ కొన్ని పథకాలు చెట్టు చివరికి చేరాలని ఆ నినాదంతో మన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఇవాళ పల్లె పల్లెకు గ్రామ గ్రామానికి అభియాన్ ఇంటింటికి వెళ్ళమని మన మోడీ గారు కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి అలాగే ఈ డివిజన్లో నలభై ఎనిమిదో డివిజన్లో చిట్టినగర్ మండలంలో మాకు ఇన్ఛార్జ్ అయినటువంటి కొత్తగా కొత్త కొత్తపేట మండల అధ్యక్షులు సాయి గారు మాకు ఈ కార్యక్రమానికి ఇచ్చే అతిథిగా వచ్చారు. అలాగే మా రన్నా కృష్ణ గారు మా మిత్రులు ఈ కార్యక్రమానికి వచ్చి మా చెట్లు నాటు నాటు కార్యక్రమం చేపట్టాం. అలాగే దళితుల ఇంటికి కూడా వెళ్ళి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలని అమ్మ మీకు, అలాగే మోడీ గారు గ్యాస్ పథకం ఇచ్చారు. మరి ఆ రకంగానే ప్రధానమంత్రి ఆవాస పథకం కింద ఇల్లులు కూడా ఈయన కేంద్ర ప్రభుత్వం రెండు వేల నలభై తొమ్మిదో సంవత్సరానికి ప్రతి పేదోడికి కూడా ఇల్లు ఇవ్వాలని నరేంద్ర మోడీ గారి కళ. ఈ కళ నెరవేర్చడానికి మేము వార వారలా తిరుగుతున్నాం. అది.
Like, subscribe and press the bell icon for new updates.